తులసీవనమాలికాయ జలజలజలజలజలజలజలజ చారు మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత పూర్వాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రనాయ కన్యజాతవాహనాయ మంగళం. రామచంద్రాయ.
మనస్వతి మానవతి మహేషి మంగళాకృతి
విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరాభూతమయి వామకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞప్రియ పంచవేద
దీపానికి మహానిధులు సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు
మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము.
మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు
విద్యుల్లతల మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలను అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి
జై వాసవి మాతాకి.
జై జై వాసవి. జగద్గిరిగుట్ట కొండపై వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఉదయం 6:30కు అభిషేకము, తదుపరి అమ్మవారికి అలంకరణ. ఆ తదుపరి ఉదయం 11 గంటలకు మహిళలందరి కోరిక మేరకు శుక్రవారం పారాయణం ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్య గమనిక: ఈ పారాయణంలో పాల్గొన్న మహిళలందరూ ఉదయం 11 గంటల వరకు వచ్చిన వారి పేర్లు డ్రాలో వేయబడును. డ్రాలో వెళ్లిన నెంబర్కి తదుపరి శుక్రవారం అమ్మవారికి అలంకరించిన చీరే అమ్మవారి కానుకగా ఇవ్వగలము. కావున మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మీ వ్యవస్థాపక దేవస్థానం కమిటీ మనవి.